ఓ చెలి ఓ చెలి ఎందుకే ఈ చలి, భూతలం నామది శీతలం ఐనది, మంచులే ముంచినా ఎంత వేధించినా అతని అంశనే వెచ్చగా దాచని, శిశిరమే ఆశలా ఆకులే రాల్చిన చిగురులే వేయగా చైత్రమే కానా, హేమంతాలు ఏలా సీమంతాల వేళలో చిందే ఏలబాల వాసంతాల నీలోన, నెలలు గడిచినవి నెలబాల కదలి కడలి అలలా, అమర విమల సుమమా సుగుణమణిని కనుమా, కన్నులే వేచలే కాయలే కాచలే ఆశగా చూడగా అతని రాకకై.